సీరియల్లో పార్వతీదేవిగా మెరిసి దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న సోనారిక ఇప్పుడు తన వ్యక్తిగత జీవితంలో అందమైన కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. ఒకే ఒక్క సీరియల్తో నేషనల్ లెవెల్లో ఫేమస్ అయిన ఆమె తెలుగు జాదుగాడు, స్పీడున్నోడు వంటి సినిమాలతో ఆడియన్స్కి దగ్గరైంది. ఈ మధ్య సినిమాల నుంచి దూరంగా ఉన్న సోషల్ మీడియాలో మాత్రం ఎప్పుడూ కనెక్ట్గానే ఉండేది. ఈ ఏడాది మొదట్లో వ్యాపారవేత్త వికాస్ పరషార్తో ఏడడుగులు వేసి సోనారిక పెళ్లి తర్వాత ఎంతో ప్రశాంతమైన జీవితం గడిపింది. కొద్ది నెలల క్రితం ప్రెగ్నెన్సీ న్యూస్ చెప్పి ఫ్యాన్స్ను సంతోషపరిచింది. ఆమె తన కొత్త ఫ్యామిలీ జర్నీని అభిమానులతో పంచుకుంటూ వచ్చింది. ఇప్పుడు డిసెంబర్ ఐదున సోనారిక ఆరోగ్యంగా పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఈ హ్యాపీ న్యూస్ను సోషల్ మీడియాలో ప్రకటించగానే ఫోటోలు, శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ఒక్క సీరియల్తో దేశం మొత్తం అభిమానించుకున్న సోనారిక ఇప్పుడు తల్లిగా కొత్త ప్రయాణాన్ని ప్రారంభించడంతో ఆమె ఫ్యాన్స్ అంతా ఆనందంలో మునిగిపోయారు.